నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జయంతి ఏర్పాట్లను పరిశీలించిన స్పీకర్ అయ్యన్న అధికారులందరూ సమిష్టి కృషితో విజయవంతం చేయాలి. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు. మంగళవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామంలో ఉన్న అల్లూరి నందనవనం కళామందిరంలో అధికారులతో జయంతి ఉత్సవాలపై సమీక్ష స్పీకర్ అయ్యన్న పాత్రుడు నిర్వహించారు. జులై నాలుగున అల్లూరి జయంతి రోజున అధికారులు చేపట్టే పనులు అడిగి తెలుసుకున్నారు. ఈ ఉత్సవాలకు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Kollu Ravindra, Anakapalli M P C M Ramesh, Vizianagaram M P Kalisetti Appalanaidu హాజరవుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Narsipatnam councillor Chintakayala Rajesh, Narsipatnam R D O Ramana, tourism శాఖ అధికారులు, మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, మండల పార్టీ అధ్యక్షుడు Adigarla Appalanaidu, tahsildar Srinivasarao, market committee director Kamala, ఇతర అధికారులు పాల్గొన్నారు.
నాలుగో తారీఖున అంటే జూలై నాలుగో తారీఖున విప్లవ వీరుడు, మనందరికీ ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకల్ని ప్రభుత్వ పరంగా చేయడం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత మీ అందరం కలిసి మనందరం కలిసి నాలుగో తారీఖున మన కృష్ణదేవిపేట గ్రామంలో అల్లూరి సీతారామరాజు గారి పార్కులో అతని జయంతి కార్యక్రమాన్ని ఘనంగా చేయాలని చెప్పి పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత ఆ కార్యక్రమానికి మన ప్రాంతంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు గారి అభిమానులు, పెద్దలు, అన్ని పార్టీ అందరి పార్టీ నాయకులు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ రండి. ఈ కార్యక్రమంలో మరో ముఖ్యమైన వ్యక్తి విజయనగరం ఎంపీ గారు అప్పలనాయుడు గారు, కలిశెట్టి అప్పలనాయుడు గారని ఆ ప్రాంత ఎంపీ గారు, వారిని కూడా నేను ఇన్వైట్ చేశాను. ఎందుకంటే వారు నేను అడగలేదు, అడగకపోయినా అల్లూరి సీతారామరాజు గారి పార్క్కి తన ఎంపీ నిధుల నుంచి పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ పార్క్ డెవలప్మెంట్ కోసం. అసలు నేను అప్పుడు అడగలేదు అతన్ని. అతనే ఢిల్లీలో ఒక రోజు కల్ కల్పించి, అయ్యన్నపాత్రుడు గారు మీరు ఆ పార్క్ డెవలప్ చేస్తున్నారని తెలిసింది, నేను పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి వెంటనే పంపించారు. అంచేత వారిని కూడా ఆ రోజు రమ్మని ఇన్వైట్ చేశాను, వారు కూడా వస్తున్నారు. అంచేత అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటున్నాను. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతిని ఘనంగా చేసుకుందాం. అందరూ ఉదయం పది గంటలకే వచ్చి ఆ కార్యక్రమం అయ్యే వరకు ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన ప్రాంతంలో ఉండే అధికారులు కూడా, అన్ని డిపార్ట్మెంట్ తాలూకా అధికారులు కూడా వచ్చి మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి మన ఇన్ఛార్జ్ మంత్రి గారు రవీందర్ గారు, అలాగే మన టూరిజం మంత్రి గారు, మన అనకాపల్లి ఎంపీ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిగతా నాయకులందరూ కూడా వస్తున్నారు. కాబట్టి అందరూ పార్టిసిపేట్ చేసి మీ సహకారాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నామండి.